Tollywood senior hero megastar Chiranjeevi గారు ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తున్న విషయం తెలిసిందే. ముఖ్యంగా కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తున్నారు మెగాస్టార్ చిరంజీవి గారు. చిరంజీవి గారు నటించే సినిమాలు అలాంటి ఇలాంటి హిట్లు రావడం లేదు. కొడితే 100 కోట్ల క్లబ్లోకి చేరిపోతుంది, లేక డిజాస్టర్ అవుతున్న విషయం తెలిసిందే. ఇటీవలే ఆచార్య, బోలాశంకర్ డిజాస్టర్ అయిన విషయం తెలిసిందే. వాల్తేరు వీరయ్య, mega150 cinema కూడా హైలైట్గా నిలిచిన విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు తాజాగా మెగాస్టార్ చిరంజీవి గారు హీరోగా, త్రిష హీరోయిన్గా చాలా కాలం తర్వాత కలిసి చేస్తున్న భారీ చిత్రమే vishwambhara సినిమా. మరి దీని దర్శకుడు వశిష్ఠ తెరకెక్కిస్తుండగా ఈ చిత్రం కోసం అభిమానులు ఎంతగానో ఆసక్తికరంగా ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే చిరు కూడా చాలా ఏళ్ల తర్వాత ఓ క్రేజీ ఫ్యాంటసీ థ్రిల్లర్ చేస్తుండడంతో ఈ అంచనాలు మరింత పెరిగిన విషయం తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా మెగాస్టార్ చిరంజీవి గారి గురించి మరోవైపు సెలబ్రిటీలు, రాజకీయ నాయకులు స్పందిస్తూ ఉండగా తాజాగా తెలంగాణ మాజీ సీఎం శ్రీ KCR గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ, Tollywood senior hero megastar Chiranjeevi గారు గ్రేట్ యాక్టర్, మంచి మనిషి కూడా. ఆయన నా ఫేవరెట్ హీరో. ఇప్పటికీ ఫుల్ ఎనర్జీతో నటిస్తూ ప్రేక్షకులను అలరిస్తున్నారు. గ్రేట్. అసలు ఎంతమంది స్టార్లు వచ్చినా మెగాస్టార్ ఒక్కరే ఇండస్ట్రీకి 67 ఏళ్ల వయసులో కూడా అల్లాడిస్తున్నారు అంటున్నట్టే KCR గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో. ఇకపోతే ఈ సినిమాకి ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తుండగా యువి క్రియేషన్స్ వారు ఈ vishwambhara సినిమాను నిర్మాణం వహిస్తున్నారు. వచ్చే ఏడాది జనవరి 10న ఈ vishwambhara సినిమా రిలీజ్ అవబోతోంది.